Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలోని కూరగాయల అంగడి బజార్లో ఆర్యవైశ్య సంఘం సభ్యుల ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు గుబ్బ శ్రీనివాసరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లాల వెంకటేశం, కుకుటపు కొండల్, ధనలక్ష్మి శేఖర్, సంజయ్ గుప్తాలు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రతి నెల అమావాస్య రోజు 300 నుంచి 400 మందికి పైగా ఈ అన్నదానం వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అమరరాము, చిన్న సత్యం, చిగులపల్లి వెంకటేశం, ఐతా బాలరాజు, భాస్కర్, బుద్ధారాములు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. ఈరోజు పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం అన్నదాన సేవ సమితి సహాయ సహకారాలతో ఈరోజు దాదాపు 400 మందికి అన్నప్రసాద పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు 3 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఇక ముందు కూడా ఎల్లవేళలా కూడా ప్రతి అమావాస్య రోజు నిర్విరామంగా కొనసాగుతుందని ఆర్యవైశ్య పట్టణ మండల సంఘం పక్షాన తెలియజేస్తున్నాం.
అమావాస్య అన్నదాన వితరణ కార్యక్రమము జగదేవపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణ మరియు మండల సంఘం ఆధ్వర్యంలో దిగ్విజయంగా కొనసాగుతుంది. గత 3 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క వైశ్య సోదరుడు ఇక్కడ పాల్గొనడానికి అత్యుత్సాహంగా వస్తున్నారు. ఇక్కడ మరి ఎలాంటి అవాంఛనీయం లేకుండా మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం కాబట్టి అందరము కలిసికట్టుగా మరియు ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నేను సైతం అంటూ ముంగటికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జగదేవ్పూర్ పట్టణ ప్రజలకు తెలియజేయమనగా, ఈరోజు జగదేవ్పూర్ మండల మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మార్కెట్లో అన్నదాన ప్రసాదం వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుగుతుంది. ఇకపై కూడా ఇలాగే కొనసాగాలని, కొనసాగుతాని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ప్రసాదిస్తుందని ఆశిస్తూ thank you, thank you very much.